దురాత్మ సమూహములతో పోరాడుచున్నాం మనము. పోరాటం చేయాలంటే ప్రేమైన వాళ్ళరా, ఎంత కష్టతరమైనదో ఒక్కసారి మనం ఆలోచించాలి. అబద్ధం ఆడటానికి వీలు లేదు, దొంగలించటానికి వీలు లేదు, అసత్యము చెప్పటానికి వీలు లేదు, ఏమండి, వ్యామోహపు చూపులు చూడటానికి వీలు లేదు. వీటన్నిటినీ కూడా అడ్డుకట్టలు వేసుకుంటూ వెలుగులో మనం ప్రకాశించి అంటే నడిచేవారిగా మనం ఉండాలి. అలాంటి బ్రతుకు జీవితాలు ఎవరిలోనైనా కనబడుతున్నాయా? అలాంటి బ్రతుకు జీవితం ఎవరైనా ఉందా అంటే ప్రేమ వాళ్ళారా, చాలా వరకు కూడా తక్కువే, చాలా వరకు కూడా తక్కువే కనబడుతున్నారండి. ఎందుకంటే చీకటిని ప్రేమించే వాళ్ళు ఎక్కువ. అందుకే సామెతల గ్రంథం ముగింపులోకి వెళ్ళిపోదామండి. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 18వ వచనము. 9వ అధ్యాయము 18వ వచనము. అయితే అచ్చట ప్రేతాత్మలు ఉన్నారనియు దాని ఇంటికి వెళ్ళువారు పాతాళ కూపములో ఉన్నారనియు వారికి ఎంత మాత్రము తెలియలేదు. అంటే ఇక్కడ ఏమని సెలవిస్తుంది? పాతాళ కూపములో ఉన్నారనియు. అపవాది కూడా పాపం చేసిన తర్వాత దేవుడు వారిని విడిచిపెట్టక ఏం చేశాడంటే కటిక చీకటిలో వాణ్ణి కావిలిగా ఉంచాడు. ఇక.